హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ LOCAL FISHERMAN. Friends, ఇప్పుడు దాకా వీడియోని ఎవరు అప్లోడ్ చేయలేదు, ఫుల్గా చూడండి. మేము సముద్రంలో చేపలు పట్టడానికి యూజ్ చేసే తెప్పల్ని ఎలా తయారు చేస్తారో మీకు తెలుసా? తెలియకపోతే నేను ఫుల్గా చూపిస్తాను. అలాగే ప్రతి ఒక్క పార్ట్ కూడా నేను చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూడండి. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి స్పీడ్గా. మంచి మంచి వీడియోలతోనైతే మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మేము ఏం చేస్తామంటే సిమెంట్ ఇసుక తడి పొడిగా కలుపుకుంటాము. తడి పొడిగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టి మోలి అయితే సెట్ చేస్తాం ఫ్రెండ్స్. మనోడైతే ప్లానింగ్ ఇచ్చినంత ప్రెస్టేజ్ చేస్తున్నాడు, కానీ ఇక్కడ ప్లానింగ్ అయితే చెక్ షర్ట్ వేసుకున్నాడు కదా, అతనే ఇస్తున్నాడు. అతను ఏమో తాపి మేస్త్రి అనమాట. పెదనాన్నేమో ఫైబర్ మేస్త్రి. తాపి మేస్త్రి చెప్తుంటే ప్లానింగ్, ఫైబర్ మేస్త్రి ఏమో అమరుస్తున్నాడు, అంటే దగ్గరికి కూర్చుతున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలాగైతే చేస్తున్నాడో. చాలా ఎండగా ఉంది. సూర్యుడి బాబాయ్ అయితే స్ట్రా వేసి బుర్రలోని బాడీలో ఎనర్జీ మొత్తం లాగేస్తున్నాడు. అయినా సరే పని మాత్రం వదలకుండా చేస్తున్నారు వీళ్ళు. ఫ్రెండ్స్, మన తాపీ మేస్త్రి ఉన్నాడు కదా, ఒక్క రోజు తీసుకొస్తాం అనమాట. ఒక్క రోజులో 4 గంటలు పని చేస్తారు. ఈ ప్లానింగ్ ఇవ్వడానికి, నెక్స్ట్ ఏమో సిమెంట్ వేయడానికి ఒక 4-3 వేలు దాకా అయితే తీసుకుంటారు వాళ్ళు. ఫైబర్ మేస్త్రి అలా కాదు, 15 రోజుల దాకా ఇక్కడే ఉండి పని చేయాలి. అతను పని చేయడానికి ఒక 20-30 వేలు దాకా అయితే తీసుకుంటారు తెప్పని బట్టి. మోరకి 1400 దాకా ఛార్జ్ చేస్తారు ఫ్రెండ్స్ ఫైబర్ మేస్త్రి. తాపి మేస్త్రి అయితే 300 ఎంతో తీసుకుంటారు ఒక మోడకి. 10 మోరలు అయితే 3000 ఇవ్వాలి, 20 మోరలు అయితే ఎంత ఇవ్వాలో మీరే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి పెదనాన్న అయితే చుట్టుపక్కల తిప్పేస్తున్నారు. ప్రతి చిన్న మిస్టేక్ని కూడా ఎతికి ఎతికి పట్టుకుంటున్నారు ఫ్రెండ్స్ తాపి మేస్త్రి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. వర్క్ అయితే మామూలుగా చేయట్లేదు, చాలా బాగా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. పెదనాన్న ఎంత కష్టమైనా చాలా ఇష్టంతో చేస్తారు ఫ్రెండ్స్ పని అనేది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఈ పని మీద ఈ పన్నే నమ్ముకొని ఉన్నాడు, అందువల్ల చాలా ఇష్టంగా చేస్తారు. ఈ పని అయితే చాలా కష్టము. హీట్ అయితే చాలా చాలా హీట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా హీట్ వస్తుంది? రీజన్ ఇంకా యాసిడ్లో ఉండాలి వర్క్ చేసేవాళ్ళు, అందువల్ల అని చెప్పి హీట్ వస్తుంది. ఇప్పుడైతే మొత్తం ప్లానింగ్ అనేది అయింది. ఇప్పుడు పొడవు, వెడల్పు, హైట్ మొత్తం అంతా చూసుకుంటున్నారు. అలా అది చూసుకోకపోతే, అదే మెయిన్ ఇంపార్టెంట్. అలా చూసుకోకపోతే తెప్ప అనేది పాడైపోద్ది ఫ్రెండ్స్, ఇంకా ఎందుకు పనికిరాదు. అవి ప్రతి చిన్న చిన్న మిస్టేక్ కూడా మన తాపి మేస్త్రి అయితే ఎతుకుతున్నాడు. చూడండి ఎంత దగ్గర దగ్గరగా చూస్తారో. అంటే అది హైట్, అంత హైట్ కావాలి తెప్ప అనే ప్లానింగ్ అది. చూడండి వాళ్ళైతే పొడవు కొలుచుకున్నారు, బాబాయ్ అయితే హైట్ కొలుచుకుని వెళ్తున్నారు. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం చాలా ఎక్కువ తెప్పలు వస్తాయి. ఎందుకో చెప్పాలా? అన్ సీజన్లోని మిషన్లు వేటకి వేసుకెళ్ళవట్లేదు అని చెప్పి ప్రతి ఒక్కరూ ఈ తెప్ప అనేది కడుతున్నాడు. ఈ తెరసాప తెప్పలు ఫ్రెండ్స్, అంటే ఇంజిన్ తెప్పలు కాదు ఇవి, తెరసాప తెప్పలు. మార్చి నుంచి అక్టోబర్ దాకా ఈ తెప్పల్లోనే వెళ్తాము. అప్పటి నుంచి అక్టోబర్ నుంచి మళ్ళీ మార్చి దాకా పెద్ద తెప్పలు ఉంటాయి, పుసోల తెప్పలని, ఐస్ కాన్ల తెప్పలు. ఆ తెప్పలు వెళ్తాం. 5 రోజులు 6 రోజులు సముద్రంలో ఉండిపోతాం ఆ తెప్పల్లోని. అప్పుడు ఇంజిన్లు వేసుకెళ్ళవచ్చు కాబట్టి చూడండి సిమెంట్ ఎంత బాగా వేశారో మొత్తం. దీన్ని బాడీ అంటాము మేము. ఈ బాడీ మీద మళ్ళీ రిజర్వ్ మ్యాట్ వేసి ఇంకొక ప్లానింగ్ అనేది తీస్తారు. అంటే ఒక షేప్ తీసుకొస్తారనమాట. ఆ అన్నయ్య కూర్చుంది మ్యాట్, అక్కడ నల్లకెంత ఉన్నది రెజన్. చూడండి ఈ షేపు. ఇప్పుడైతే ఈ బాడీలోని రెజన్ మ్యాట్ కలిపి పొరలు అనేవి వేశారు. చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో మీకు అనుమానం రావచ్చు. ఈ రంగులల్లా లోపల ఉండిపోతాయి. మిగిలిన రంగుల్లో రెజన్ వేసి వేస్ట్ చేయకుండా ఇలా పామేస్తారనమాట. ఫ్రెండ్స్, ఫైనల్గా ఇప్పుడైతే వచ్చేసింది తెప్ప. ఆ బాడీ చూసారు కదా, బాడీ తర్వాత ఇగో ఈ ఒంగులు అనేవి వేస్తారు. ఇవి అయితే థర్మాకోల్ షీట్లు. ముందైతే వుడ్ షీట్లు అనేవి పెట్టేవారు, బరువు ఎక్కువగా వచ్చేస్తుంది, నడక నడట్లేదని చెప్పి ఇప్పుడైతే థర్మాకోల్ షీట్లతోనైతే ప్లాన్ చేశారు. లేటెస్ట్ మోడల్ అంటే ఇది. తెప్పలు అయితే చాలా చాలా గట్టిగా ఉంటున్నాయి ఫ్రెండ్స్, చాలా స్పీడ్గా వెళ్తున్నాయి, చాలా గట్టిగా ఉంటున్నాయి, ఎక్కువ రోజులు వస్తున్నాయి అనమాట. మీలో ఎవరికైనా కావాలనుకుంటే ఇలాంటి తెప్పలు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, కాల్ చేసేయండి. ఈ తెప్పకి ఎంత అవుతుందంటే ఖర్చు 1,20,000 1,30,000 దాకా అయితే అవుతుంది. మీరు బార్డర్ రంగులు చూసారా ఎంత నీట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇంకో తెప్ప కూడా ప్లానింగ్ అయితే చేస్తున్నారు. అతని ఆ ఫైబర్ తాపి మేస్త్రి వచ్చి ఈ తెప్ప కూడా ప్లానింగ్ అనేది చేయాలి. ఆ తెప్ప అయిపోయిన తర్వాత ఈ తెప్పకు వస్తారనమాట. మొత్తం అంతా రెడీ చేసి ఉన్నారు, ఇసుక సిమెంట్ మొత్తం అంతా కలిపేసి రెడీగా ఉన్నాయి. రంగులు అయితే బాగున్నాయి కదా ఫ్రెండ్స్. తమ్ముడు అయితే మొత్తం చెత్త మొత్తం ఎత్తేస్తున్నారు తెప్పలోది. అంటే చెత్త అనేది ఉండకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే తెప్ప అనేది చాలా బరువు అయిపోద్ది, అందువల్ల అని చెప్పి చెత్త ఎత్తేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, బోల్డ్ అంత ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వర్క్ మాత్రం చాలా డేంజరు, చాలా కష్టం, కానీ డబ్బులు వస్తాయి, అందువల్ల అని చెప్పి వీళ్ళు చేస్తారు ఈ పనులు. ఫ్రెండ్స్, చాలా హీట్గా ఉంటుంది, ఇప్పుడు ఎలాగుంటుందో తెలీదు. మిషన్స్ ఉంటాయి, వీళ్ళు కట్ అయిపోతాయి, చాలా బాధగా ఉంటుంది. అందువల్ల కింద చెప్పాను కదా ఒంగులని, అవి కింద సపోర్ట్ అనేది వేస్తారు ఫ్రెండ్స్ తెప్పకి. ఇదైతే దారి, ఇదైతే కొత్త మోడల్. మళ్ళీ ముందుగా పొరతో వేసేసేవారు, ఇప్పుడు లోపల కట్ట పెట్టి మీదన పొర వేసి చాలా గట్టిగా ఉంది. వీళ్ళైతే ఇసుక మూటలు తెస్తున్నారు. ఆ ఇసుక మూటలతోని దాన్ని అంటేస్తారు. దాని మీద కింద పుట్టి పిండి అనేది రాస్తారు. పుట్టి పిండి రాసి ఇసుక మూటలు ఎక్కిస్తే తెప్ప మీద అయితే అంటుకు వెళ్ళిపోద్ది. బోల్డ్ అంత ప్రాసెస్ ఉంటుంది. కొత్త ప్లానింగ్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు దాకా ఏ ఒక్క తెప్ప కూడా ప్లానింగ్ అనేది చేయలేదు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత పొడవు ఉందో, చాలా నీట్గా వచ్చింది కదా తెప్ప అనేది. ఇలా అయిపోయిన తర్వాత గో మళ్ళీ నెక్స్ట్ కొత్త తెప్ప మళ్ళీ ఇది మొత్తం ఫుల్గా కట్టేశారు. ఇది కూడా చాలా బాగుంది తెప్ప అయితే. ఈ బాబాయ్ అయితే ఏం చేస్తున్నారు అనుకున్న డోర్లకి ఏమో మ్యాటింగ్ అనేది చేస్తున్నారు. మేము చేపలు దాచుకునే డోర్లు ఇవి. డోర్లకి మ్యాటింగ్ చేసిన తర్వాత వీళ్ళైతే పట్టుకెళ్ళిపోతారు ఇంకా వాళ్ళ దగ్గరికి, అంటే బీచ్కి పట్టుకెళ్ళిపోయి మొత్తం తాళ్ళు కర్రలు మొత్తం అన్నీ కట్టుకొని తెప్పకి ఏ సామాన్లు పడతాయో మొత్తం అంతా సెట్ చేసుకొని వేటకి వెళ్ళిన దాకా పక్కన పెట్టుకుంటారు. అమ్మోడికి దండం పెట్టుకొని తెప్ప మీద వాటర్ అనేది వేసి దించుకొని చేపలు పట్టడానికి వెళ్తారు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియో.